ఓం మానవం సిద్ధాన వేదోగామస్యం పురుషం జగదుః అభిప్రదజ్ఞాగై స్త్రియా వా పరిపాదయ. నీరాజనం సమర్పయామి. రాజరాజేశ్వర భగవానికి. భద్రియాద. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంత ఇంద్రజ్ఞాత్యుత్తరాష్ట్రం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి పురటాపర ఏకాదశస్థాన ఫలసిద్ధిరస్తు. కానివ్వండి, జంజం లేకుండా ఎలాంటి పూజ చేయరాదు. పూజ చేయాలంటే బ్రాహ్మణుడు ఖచ్చితంగా జంజం ఉండాలి. గాయత్రి లేకుండా ఏ పూజ చేసినా కూడా ఫలించదు. కనుక మన రాజరాజేశ్వర స్వామి వారు కూడా బ్రాహ్మణ దశ నుండి వచ్చినాడు కనుక ఆ స్వామివారికి కూడా ఆ సువర్ణ యజ్ఞోపవీత ధారణాన్ని ధ్రువంత ఇంద్రజ్ఞాగ్నిరాష్ట్రం ధారయతాం ధ్రువం యజ్ఞోపవీతం పరమ ధరించి వాళ్ళు అబ్బాయిని పంపించడం జరుగుతుంది, అమ్మాయిని కూడా పంపించడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఆ శివపార్వతుల యొక్క కళ్యాణ మహోత్సవం ఏన పూతాసుష్కృతాని శుద్ధేన పాత్రారమరాతింతరేమ నమోస్తనంతాయ సహస్రమూర్తయే. వస్త్రాలు ఆ స్వామివారికి అమ్మవారికి సమర్పిస్తూ జరుగుతుంది. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఓం యువాసు వాసాః శ్రేయాన్ భవతి తం ధీరమానః ఉన్నజస్వాధీనో మనసాః దేవయంతః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంత ఇంద్రజ్ఞాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. నూతన వస్త్రం సమర్పయేద్. తదంగత్వేన లోకాచారక్రమేణ తదేవ తారాబలం చంద్రబలం తదేవ ముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీ కమలాలయ వసుమతీ రావధాన సులగ్నే విఘ్నేశ్వరో విఘ్న విదూరకారీ నిర్విఘ్న కార్యేషు ఫలం శుద్ధం. విఘ్నేశ్వరో నామ సురేషు పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. వసంతలక్ష్మీ వరరాజలక్ష్మీ క్షీరాబ్ధిపుత్రీ కమలాయతాక్షి శ్రీ విష్ణుపత్ని భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. పాంచాలపుత్రీ మణిరత్నధారీ దివ్యాంగనా సుందర కోమలాంగి శ్రీ విష్ణుపత్ని భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన. శ్రీరామపత్ని జనేశ్వర భగవానికి, రాజరాజేశ్వర భగవానికి. బృహస్పతి ధ్రువంత్రైంద్రజ్ఞాత్యరాష్ట్రం ధారయతాం ధ్రువం. రాజరాజేశ్వర భగవానికి. ధ్రువంత్రైంద్ర ఇప్పుడు బోర్లించి కుడి తొడ పైన మాట్లాడకుండా నిశ్శబ్దంగా నేను చెప్పినటువంటి మంత్రాన్ని దోర్దండే ధీరలక్ష్మీ ఉదయ సరసిజే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరీ కీర్తిలక్ష్మీ సర్వాంగీ సౌమ్యలక్ష్మీ నయతు విజేత సర భగవానికి. ఓం. అందరూ చేతులు పైకి పెట్టి చెప్పండి. మాంగళ్యం తంతునా అనేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం.
మాంగళ్యం తంతునా లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శతం.
మాంగళ్యం తంతునా అనేన జగజ్జనన హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురుహు.
మాంగళ్యం తంతునా అనేన జగజ్జనన హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం
మాంగళ్యధారణ సుముహూర్తో హస్తు. చప్పుళ్ళు గట్టిగా. ఓం మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు. మాంగళ్యధారణ సుముహూర్తో హస్తు. రాజరాజేశ్వర భగవానికి. రంగత్వేన అక్షదారోపణం కుర్యాత్. తదుపరి సంయుక్త.